ఓం నమ శివాయ. శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, పాలకొల్లు. నా పేరు ముచ్చర్ల శ్రీనివాసరావు, కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. శ్రీ స్వామివారి ఆలయంలో ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు శ్రీ స్వామివారి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవములు వైభవంగా జరుగుటకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ క్షేత్రమునకు భక్తులు సుమారుగా నలభై వేల మంది వరకు రావచ్చునని అంచనాతో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ఉచిత క్యూ లైన్స్, ప్రత్యేక దర్శనమునకు క్యూ లైన్స్, అలాగే అభిషేకాలు చేయించుకునే వారికి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అవకాశం కల్పించడం జరిగింది. భక్తుల యొక్క సౌకర్యార్థం క్యూ లైన్స్లో మంచినీటి సదుపాయం, మజ్జిగ మరియు చిన్నపిల్లలకి పాలు వసతులు కూడా ఏర్పాటు చేయడమైనది. భక్తుల ద్వారా కూడా ఉచిత ప్రసాదం ఏర్పాట్లు కూడా దేవాలయం చుట్టూరు కూడా స్టాల్స్ పెట్టి వాడి యొక్క సౌజన్యంతో ఉచిత ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ స్వామివారికి ఈ ఇరవై మూడో తారీఖు లీలా కళ్యాణం మరియు రుద్రహోమంతో ప్రారంభమయ్యి ఈరోజు లక్ష లక్షపత్ర పూజ చేయటం జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా శ్రీ స్వామివారికి అభిషేకములు, కుంకుమ పూజలు వగైరాలన్నీ కూడా చేస్తూ ఇరవై ఏడో తారీఖు రథోత్సవంతో శ్రీ స్వామివారి ఆలయంలో ఉత్సవములు ముగుస్తాయని భక్తులకి తెలియపరుస్తున్నాం. అలాగే ఈ భక్తులకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా సలువు పందిర్లు, లైటింగు వగైరాలన్నీ కూడా ఏర్పాటు చేసి ఉన్నాం. ఈ అవకాశాన్ని ప్రతి భక్తులు కూడా మీ ద్వారా తెలుసుకుని శ్రీ స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకునవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
క్షీరారామ క్షేత్రాల్లో శిరోభాగంగా పిలువబడేటువంటి శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా ప్రారంభించబడ్డాయి. తెల్లవారుజామున మూడు గంటల దగ్గర నుంచి స్వామివారి దర్శనం కోసం చెప్పేసిన భక్తులు బారులు తీరి ఉన్నారు. రాత్రి లింగోద్భవ కాలంలో స్వామివారికి జరిగేటువంటి విశేషమైనటువంటి అభిషేకాలతో మనకి మధ్యాహ్నం పన్నెండు గంటల దగ్గర నుంచి రాత్రి లింగోద్భవ కాలంలో జరిగేటువంటి అభిషేకాల దాకా కూడా స్వామివారికి భక్తులందరూ కూడా విశేషమైనటువంటి అభిషేకాది కార్యక్రమాలను కూడా నిర్వర్తించుకుంటూ ఉంటున్నారు. అలాగే స్వామివారి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జగజ్యోతి వెలిగించడం అనేటువంటి కార్యక్రమం అనేటువంటిది పుణ్య కార్యక్రమంగా భక్తులందరూ కూడా వీక్షించి తెలుస్తూ ఉంటారు. అలాగే మనకి ప్రపంచం మొత్తం మీద రెండు చోట్ల మాత్రమే దర్శనమయ్యేటువంటి మల్లన్న పాగా అనేటువంటిది అక్కడ శ్రీశైలంలో భ్రమరాంబికా మల్లికార్జున స్వామి, అలాగే పాలకొల్లు క్షీరారామలింగేశ్వర స్వామి వారికి మాత్రమే మనకు ఉండేటువంటి వ్యవహారం. ఈ దర్శనం, ఈ పాగాన్ని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వాళ్ళకి ముక్తిని మోక్షాన్ని ప్రసాదిస్తారని చెప్పేసి అనేటువంటిది మనకి పురాణాల ద్వారాగా తెలిసేటువంటి విషయం. అలాగే స్వామివారి ఆలయంలో అత్యంత వైభవపేతంగా శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా స్వామివారి యొక్క విశేషమైనటువంటి దర్శనాన్ని, జాగరణని, అంటే శివరాత్రి ఉత్సవం అని చెప్పేసి అంటే అందరూ కూడా మొట్టగా మొట్టమొదటిగా తెలుసుకునేటువంటిది ఏమిటి అనేది ఉపవాసం, జాగరణ. ఎవరైతే జాగరణ చేసే ఉపవాస దీక్షలతో స్వామివారిని నామస్మరణ చేసుకుంటూ ఉంటారో వాళ్ళకి ముక్తిని మోక్షాన్ని ప్రసాదిస్తారని చెప్పేసి శివపురాణం ద్వారా తెలిసేటువంటి విషయం. కావున భక్తులందరూ కూడా తోటి భక్తులకి ఇబ్బంది లేకుండా మీరు మీ దర్శనాలు చేసుకుంటూ స్వామివారి యొక్క అపారమైనటువంటి కృపా కటాక్షాలను పొంది స్వామివారి యొక్క జాగరణ చేసి స్వామివారి యొక్క నామస్మరణ చేసుకుంటూ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.